నమస్తే, welcome to DY news.
Denduluru MRO కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన చింతమనేని ప్రభాకర్, మీ అందరి ఆశీస్సులతో దెందులూరు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. నియోజకవర్గం నలుమూలల నుంచి ఎంతో అభిమానంతో వేలాదిగా తరలివచ్చిన ప్రతి ఒక్క టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు నా కృతజ్ఞతలు. మీ అందరి యొక్క ఆశీస్సులతో మంచి విజయం సాధించి దెందులూరు ఎమ్మెల్యేగా మూడోసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నందుకు సంతోషంగా ఉంది. ఈనాడు దెందులూరు నియోజకవర్గం మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు సాగునీరు, త్రాగునీరు అందిస్తాం. మౌలిక వసతులు లేకుండా అస్తవ్యస్తంగా నిలిచిపోయిన పేదల ఇళ్ల నిర్మాణ ప్రక్రియను తిరిగి పూర్తి స్థాయిలో చేపడతాం. నియోజకవర్గంలో ఇల్లు లేని పేదవారు అనే పదం లేకుండా చేస్తాం. పార్టీలకు, కులమతాలకు అతీతంగా నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా వారి కష్టంలో, అవసరంలో ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా అన్ని విధాలా నేను అండగా ఉంటాను. దెందులూరు నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని మా ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది అనే నమ్మకం మా పట్ల మీకు ఉంటే మీడియా వారు కూడా మాకు అండగా నిలిచి సహకరించాలని మీడియా ప్రతినిధులను సైతం కోరిన చింతమనేని ప్రభాకర్.
ఈరోజు రెండు సెట్ల యొక్క నామినేషన్ని దెందులూరు నియోజకవర్గం తరపున ముచ్చటగా మూడోసారి అసెంబ్లీకి వెళ్ళడం కోసం నామినేషన్ని దాఖలు చేయటం పూర్తయింది. ప్రజల యొక్క అభిమానం మధ్య మరి ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నలుమూలల నుండి జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ యొక్క నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరి యొక్క ఆశీస్సులతో తప్పనిసరిగా మంచి విజయాన్ని నమోదు చేస్తాననేటువంటి ధైర్యం ఈరోజు నామినేషన్ రోజే ప్రజలు కల్పించినందుకు దీంట్లో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గం అంతా కూడా ఈనాడు అస్తవ్యస్తంగా తయారైంది. నేనున్నప్పుడు ప్రతి గ్రామంలోనూ 80 నుండి 90% వరకు కూడా రోడ్లన్నీ సిమెంట్ రోడ్లుగా, డ్రైనేజీ వ్యవస్థని ఆధునీకరించటం పూర్తి చేశాను. ప్రధానమైనటువంటి రహదారి పెదపాడు రోడ్డు ఒక పోలవరం ప్రాజెక్టు కట్టినట్లుగా 5 ఏళ్లుగా పోస్తూనే ఉన్నారు. విజయరాయి రోడ్డు కూడా సేమ్ అదేటువంటి పరిస్థితి. నేను జంగారెడ్డిగూడెం పోసాను, ఏదో కాస్తంత గోసుగుడ్డంత మొక్క పోయటానికి ఎన్నాళ్ళు పట్టిందో మీరు కూడా చూశారు. ముఖ్యంగా పోలవరం ఎక్కడ ఉన్నటువంటి పోలవరం అక్కడే మిగిలిపోయింది. నియోజకవర్గంలో అప్లాండ్ కానీ డెల్టా అనేది లేకుండా అన్ని గ్రామాలకి సాగునీరు, త్రాగునీరు ఏర్పాటు చేయటం మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అన్ని గ్రామాలు అంటే కూచింపూడి కావచ్చు, న్యాయంపల్లి కావచ్చు, పెదవేగి కావచ్చు, కవ్వగుంటలో కొంత పార్ట్ కావచ్చు, జగన్నాథపురం కావచ్చు, జ్ఞానేశ్వరపురం కావచ్చు, ఇలాంటి కొన్ని గ్రామాలు కనీసం డ్రింకింగ్ వాటర్ కూడా వేయాలంటే కొన్ని కిలోమీటర్లు పైప్ లైన్ వేసి కానీ నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి. అలాంటి గ్రామాలన్నింటినీ కూడా పోలవరం పరిధిలోకి తీసుకుని వచ్చి చింతలపూడి ద్వారా కానీ లిఫ్ట్ ద్వారా కానీ అన్ని గ్రామాలకి కూడా సాగునీరు, తాగునీరు ఇవ్వటం మా ప్రభుత్వం అంటే మా ఉమ్మడి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఈనాడు గోసిగుడ్డ లాంటి స్థలాలు ఇచ్చి మరి ఎవరికి కూడా ఏ ఇళ్ళు పూర్తి అవ్వకుండా మౌలిక వసతులు, ప్రధానంగా మౌలిక వసతులు పూర్తి చేయకపోతే ఆ కాలనీలు అభివృద్ధి చెందవు. అలాంటి కాలనీలు లో లెవెల్లో ఉండిపోయినటువంటి ఏమైతే కాలనీలు తీశారో వాటిలన్నింటినీ కూడా మరి ఉన్నటువంటి స్థలాలను పెంచి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే విధంగా రేపు మా ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తాం. ఇల్లు లేనటువంటి ఏ పేదవాడు నియోజకవర్గంలో ఉండకూడదనేటువంటి సిద్ధాంతంతో మా మూడు పార్టీలు కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు.